మా ముందు చూడండి, ఒడేరే ఇది గోవా అలా ఉందిరా. చికెన్ ఫ్రై చెప్తే ఇలా చిన్న గిన్నెలో తీసుకొచ్చారు. గైస్ ఇప్పుడే గాదిరాజు ప్యాలెస్ కి వచ్చాం, మెరిసిపోతుంది.
ఎంత బాగా చెప్తున్నావమ్మా.
Thank you, thank you అండి, చాలా సంతోషం. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా నిన్న వీడియోలో మీరు చాలా ప్రేమ చూపించారు, ఆ కామెంట్లన్నీ చదివి నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందరూ లైట్ తీసుకో లైట్ తీసుకో అంటున్నారు. ఇన్ని రోజులు లైటే తీసుకున్నాను మాయా, చాలా వీడియోల నుంచి ఇష్యూ చాలా రోజుల నుంచి జరుగుతుంది, అయినా సరే లైట్ తీసుకుని ఈసారి కొంచెం ఓవర్ చేసేసరికి జనాలు కొంచెం రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది. ఇంకోసారి రియాక్ట్ అవ్వను, ఇంకోసారి ఆ మతాల జోలికి గట్రా వెళ్ళను. మనం ఎప్పుడు ఎలా చేసుకున్నాం అలాగే చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసరికి నిన్నటి వీడియో ఈరోజు కంటిన్యూ చేస్తున్నాను. ఆ ఇష్యూ జరిగిన తర్వాత మా బామ్మర్దిని కాలేజీలో జాయిన్ చేయడానికి వెళ్ళాను అనమాట. ఆ వ్లాగ్ మొత్తం ఇప్పుడు చూస్తారు. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చెల్లో ఇప్పుడు వచ్చాం గైస్ కాలేజీకి. ఇదిగోండి మా వాడిని జాయిన్ చేయడానికి వచ్చాం అనమాట. ఈ ఎదవకి విష్ణు కాలేజీలో సీట్ వస్తే చేతులారా వదులుకుని అనిల్స్ కాలేజీలో పెట్టాడు.
దరిద్రం కొట్టేసింది భయ్య, ఏం చేయను.
అందుకని నేను జాయిన్ చేద్దామని వచ్చాం. కాలేజ్ అయితే బాగుంది, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు. పర్లేదురా, బాగానే ఉందిరా కాలేజీ. బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంది, క్రికెట్ గ్రౌండ్ ఉంది, పర్లేదు బాగానే ఉంది. పెద్ద గ్రౌండే, అది చిన్నదేం కాదు. సో పెద్ద బిల్డింగ్ కట్టేశారు బాబాయ్. రోడ్డు మాత్రం భలే ఉంది, మొత్తం చెట్లు, తారు రోడ్డు, బిల్డింగ్లు. మా బామ్మర్ది గడి బ్లాక్ ఇదే, IT department of information technology. College food కోర్ట్లోకి వెళ్తున్నాం. ఆడి మా వాడిని కాలేజీలో జాయిన్ చేసి పీజీ కోసం వెతికి వెతికి రోజులు తీరిపోయింది. ఎండ మాత్రం మామూలు లేదు, ఆకలేసి సాయి దుర్గా రాజుల భోజన హోటల్ అని ఉంటే దానికి వచ్చాం. వైజాగ్ నుంచి తగరపు వలస వెళ్ళే రోడ్లో, సర్వీస్ రోడ్లో లెఫ్ట్లో ఉందన్నమాట. గూగుల్లో నాకు తెలిసి అడ్రస్ ఉంటే మేము వెతుక్కుంటూ వస్తే కనబడింది. లోపలికి వెళ్ళి టేస్ట్ చూద్దాం. ఇక్కడ భోజనం చేద్దామని చెప్పేసి ఒక హోటల్ దగ్గరికి వచ్చాం. హోటల్లో హ్యాండ్ వాష్ చూసారా ఎలా ఉందో. హోటల్ పేరు వచ్చి రాజుల భోజనం హోటల్. రెస్టారెంట్ అంబియన్స్ చూడండి, అంతే సింపుల్గా షెడ్ కింద ఇలాగా పాతకాలపు స్టైల్లో టేబుల్స్. ఓకే, ఇది రసం, ఇది రసం అంట, పచ్చడి, సాల్ట్. వెజ్ మీల్స్ ఉన్నాయంట గాయస్ ఇక్కడ. వెజ్ మీల్స్ చెప్పాం. పప్పు అవునా, సూపర్ అండి. ఇదేంటిది?
ఆలు ఆలు
బంగాళదుంప. ఓకే, ఇది వంకాయ.
వంకాయ
ఆ పక్కనేసాను రైట్. ఈ మధ్యలో వేయండి. ఓకే ఓకే, బా వేడి వేడిగా ఉంది అన్నం. ఫస్ట్ దేంతో చూడాలి వాళ్ళు?
బంగాళదుంప.
ఫస్ట్ బంగాళదుంప చూద్దాం గైస్. కుర్మాలా ఉందన్నమాట ఇది, అందులో కలిపి అది దిరిపోయింది బంగాళదుంప,
అవునా?
చాలా బాగుంది ఇది బంగాళదుంప. నెక్స్ట్ వంకాయని బీన్స్, వంకాయ బీన్స్ కర్రీ. ఇది పొడి నెయ్యి లాంటిది ఏం లేదా, పచ్చడి ఉంది పొడి.
భలే ఉంది మేము వంకాయ కూర, బీన్స్ తగులుతూ చాలా బాగుంది టేస్ట్. నెక్స్ట్ పప్పు టేస్ట్ చూద్దాం గైస్. పప్పు క్యాబేజీ, పప్పు క్యాబేజీ ఇది. దీని టేస్ట్ చూద్దాం. మూడు కర్రీల్లో పప్పు హైలైట్, చాలా బాగుంది పప్పు, అదిరిపోయింది. చికెన్ ఫ్రై చెప్తే ఇలా చిన్న గిన్నెలో తీసుకొచ్చారు. ఒక పీస్ వేసుకుని దీని మీద గ్రేవీ ఉంది చూసారా, ఆ గ్రేవీ కలిపి బా మంచి స్మెల్ వస్తుంది. చికెన్ పీస్ కొంచెం గట్టిగానే ఉంది, అది కూడా పెట్టుకుని టేస్ట్ చూద్దాం. ఆహా, ఇది రెస్టారెంట్ ఉంది, ఎంత చిన్నదో. కొన్ని కొన్ని చోట్లు అలాంటి చిన్న రెస్టారెంట్లోనే టేస్ట్లు వేరే లెవెల్ ఉంటాయి. పప్పు కలుపుకుని ఆ పప్పులో చికెన్లో ఇచ్చిన గ్రేవీని ఆ గ్రేవీ బాగా కలిపి టేస్ట్ చూస్తే ఉంది మాయా, మామూలుగా లేదు, అదిరిపోయింది. నెక్స్ట్ లెవెల్ ఉంది టేస్ట్. ఇలా రెండు కలుపుకొని తింటే ఆ పప్పు ఈ మసాలా అదిరిపోయింది. ఇప్పుడే టేస్ట్ చూశాను, టేస్ట్ అయితే అదిరిపోయింది, మామూలుగా లేదు. ఆ చికెన్ ఫ్రై ఏదైతే ఉందో వేరే లెవెల్ ఉంది టేస్ట్. వెజ్ అన్ని కర్రీలు కూడా బాగున్నాయి. నాకు సాంబార్ ఒకటి నచ్చలేదు, చారు రసం కూడా చాలా బాగుంది అనమాట. అడ్రస్ స్టార్టింగ్ లో చెప్పాను కదా, ఇటు పక్క వస్తే ట్రై చేయండి, చాలా బాగుంది. గాయ్స్ ఇప్పుడే అయిపోయింది హాస్టల్ పని. మా ఓన్ని పీజీలో కూడా జాయిన్ చేసాం. అయితే ఇప్పుడు మేము భీమిలి వచ్చాం అనమాట. భీమిలే కదా మళ్ళీ ఇది, భీమిలి బీచ్ కి. మా ముందు చూడండి, ఓడేరే ఇది గోవా అలా ఉందిరా. కొబ్బరి చెట్లు, పక్కనే సముద్రం, రోడ్డు సైడ్ అన్ని ఐస్ క్రీమ్ బళ్ళు, అందమైన అమ్మాయి. బాగున్నాయి గాయ్స్, అన్ని బాగున్నాయి. సైడ్ ఎక్కడన్నా కార్ ఆపి కాసేపు బీచ్ లో అలా చూద్దాం. ఇప్పుడు వచ్చాము. మా అక్కకి చిన్నప్పటి నుంచి కోరిక అంట భీమిలి రావాలని చెప్పేసి.
అవును.
ఎప్పుడక్క?
సింహాద్రి సినిమా.
ఎందుకు సింహాద్రి సినిమానే?
ఎందుకో తెలియదు జూనియర్.
అందులో ఏమైనా ఉంటదండి భీమిలికి సంబంధించి, బీచ్కి సంబంధించి?
ఆ! ఉంటది. అంటే బీచ్ ఎదురుంగానే షూట్ చేశారది.
ఆహా, అందుకన్న గైస్.
అందుకని నేనది చూడాలని నాకు చాలా ఇష్టం.
కానీ అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయి ఉంటాయి. ఇక్కడేమో లోపలికి వెళ్దాం. లోపల చూసుకుంటే భీమిలి రేవు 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 రే ఏముందరా, చాలా బాగుంది గైస్. ఓ ఎదురు చూడండి సముద్రపు అలలు, అందరూ ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడేమో మురి మిక్చర్ బండి, చాలా బళ్ళు ఉన్నాయి మురి మిక్చర్వి. సో దూరంగా మీకు ఒక చిన్న బోటు కనిపిస్తుందా? చిన్నది కాదులే, ఇక్కడ నుంచి చిన్నది, అక్కడ పెద్దదిలే. పెద్ద బోట్ ఒకటి ఉంది.
చూడు చూడు.
అవును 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 అవును, అటుపక్క ఎర్రగా ఉంది వాటరే, మధ్యలో ఇంచి.
ఆ! మధ్యలో చూడు.
ఎందుకు అలాగా డ్రైనేజీ నీళ్ళు ఏమైనా కలిసిపోతుంది అంటే అక్కడ?
ఏం మరి? అదే. ఏదో పసిఫిక్ మహాసముద్రంని అది కాదు కదా, అలా ఉంది అక్కడ
అలా ఉంది గైస్. ఇక్కడ
జలకన్య.
జలకన్య విగ్రహం వేశారు గైస్. దగ్గరికి వెళ్ళి చూద్దాం. అని మాయా బీచ్ మాత్రం నాకు భలే నచ్చింది. భీమిలి బీచ్ చాలా బాగుంది. కాకపోతే చాలా కిందకు ఉంది, కొంచెం రిస్కే. ఒక బుక్కని రాత్రి మాటలు వచ్చాము, ఇక్కడ దాకా ఇసుక ఎలా ఉంది, అక్కడ నుంచి డౌన్ ఉంది. ఇక్కడ దాకా నేలలో ఎగిరితే ఫడకమని పడిపోయి దొరుకుతూ వెళ్ళిపోతుంది లోపలికి. జలకన్య స్టాచ్యూ ఎన్ని సంవత్సరాలు పురాతనమైందో మరి. నిజంగా జలకన్యంలో ఉన్నారంటారా గైస్? మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ చేయండి. సముద్రం చూస్తూ పల్లీలు తింటున్నాం గాయస్. ఈ రోడ్డు చూడండి మా ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా రోడ్డు మీద వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ మొత్తం బీచ్ అనమాట. ఎంత దూరం కనిపిస్తే అంత దూరం భలే ఉంది. అక్కడేమో సన్సెట్ జరుగుతుంది, పక్కనేమో బీచ్, పక్కనే రోడ్డు. ఆ రోడ్డు మీద అలా స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే అదిరిపోయింది ఫీల్. భీమిలి బీచ్ నుండి ఇప్పుడే ఋషికొండ బీచ్కి వచ్చాము. ఇక్కడ ఇలా పడుకుని బీచ్ ఎంజాయ్ చేయడానికి పెట్టారు. అరగంటకి 30, గంటకి 50 అంట అలా పడుకుని చూడాలంటే. ఈ బీచ్ లో మాత్రం జనం ఎక్కువ మంది ఉన్నారు మాయ. చూడడానికి కూడా కొంచెం సేఫ్గా అనిపిస్తుంది. ఇది అలలు స్లోగా ఉన్నాయి, ఎత్తు పల్లాలు లేవు, బాగుంది ఈ బీచ్. అక్కడ మైక్ నుంచి చెప్తున్నారనమాట, టైం అయిపోయింది, బయటకు వచ్చేయాలి, బయటికి ఇక్కడ దాకా వచ్చేసేయాలి, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అక్కడి నుంచి సేఫ్టీ వాళ్ళు చెప్తున్నారు అనమాట. చాలా బాగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు బీచ్లో. ఆయన అలా చెప్తానే ఉన్నారు, ఆడుతూనే ఉన్నారు, వచ్చేస్తారులేండి. కొన్ని కొన్ని ప్రమాదాలు ఈ వినకపోవడం వల్లే కొన్ని కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కానీ బీచ్ మాత్రం చాలా అందంగా ఉంది గైస్. అదృష్టవంతులు వైజాగ్ వాళ్ళు ఎంత అనుకున్నా. గైస్ ఇప్పుడే గాదిరాజు ప్యాలెస్కి వచ్చాం. మెరిసిపోతుంది మామూలు మెరట్ల సినిమా సెట్ లా ఉంది బాబు ఇది. మామూలుగా లేదు మాయా, బయట నుంచి చూడటమే కానీ ఫస్ట్ టైం లోపలికి రావడము. ఓడి అమ్మ వేరే లెవెల్ ఉంది. ఇక్కడ చూడండి రెక్కల సింహాలు వాటర్ పోస్తున్నాయి కిందకి. గ్రాండ్ ట్రేడ్ ఫెయిర్ లోపలికి వెళ్ళి చూద్దాం ఈ ట్రేడ్ ఫెయిర్లో ఏమున్నాయి అనేది. ఈ లోపలికి వెళ్ళాలని టికెట్ తీసుకోవాలంట గైస్, మనిషికి 30 రూపాయలంట. ఇక్కడ వినాయకుడి విగ్రహం కూడా పెట్టారు. పైన చూడండి, అయ్యో బాబాయ్ ఎంత బాగున్నాయో. మళ్ళీ అక్కడక్కడ విగ్రహాలు, అక్కడ విగ్రహం, పై ఫ్లోర్ అలాగా మామూలుగా లేదు పైన సెటప్ అయితే. లోపల మొత్తం కూడా హైదరాబాద్ లో ఎగ్జిబిషన్ పెడతారు చూడండి గైస్, సేమ్ అలాగే ఉందన్నమాట. అన్ని ఫ్లవర్ డ్రెస్సులు, మసాజ్ చైర్లు, దుప్పట్లు. ఇదైతే భలే ఉంది చూడండి. ఇల్లు కట్టుకుంటే మాత్రం ఎలాంటివి పెట్టిస్తాను గైస్.
ఎంత బాగా చూస్తున్నావమ్మా.
Thank you, thank you అండి, చాలా సంతోషం.
చాలా చాలా రోజు గంటలు అస్సలు వదలరు.
చూస్తారా?
నేను గోల పెట్టి గోల పెట్టి మళ్ళీ టీవీ దగ్గరికి వచ్చేస్తాను. ఇగో ఈ తమ్ముడిని, అక్కని, బావని, అమ్మో ఇగో బావగారు మధ్యాహ్నం పరిచయం చేశారు కదా హోటల్కి వెళ్ళి
అవునవును అవును, Thank you. Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి.
మా అమ్మకి మాకు ఫోటో తీసి పెట్టినా.
అరే ఫోటో, అయ్యో అయ్యో అయ్యో, ఫోటో ఏంటి? రేపు మీరు టీవీలో ఇలా చూసేస్తారు, మిమ్మల్ని మీరు చూసుకుంటారు టీవీలో.
అయ్యో ఇలా.
రే రా ఫోటో తీరా. ఇక్కడ చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి గాయస్. కునాఫా కిత్నే కా?
Yes sir. 650.
650. ఇంపోర్టెడ్ క్యా హై పూరా?
Dubai, Dubai, Dubai.
Dubai సే ఇంపోర్టెడ్. ఇక్కడ ఆదివాసీ హెర్బల్ ఆయిల్ కూడా పెట్టారు గాయస్. ఇప్పుడే ఇంటికి వచ్చామయ్యా, ఎండలో దోలు తీరిపోయింది ఈ రోజంతాని. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.